ఆ ఇద్దరికీ కూడా, ఎమాయి మార్గంలో వెళుతున్నటువంటి ఆ ఇద్దరికీ కూడా ప్రభువా, మరి వారికి ప్రభువారు నడుస్తున్న సంగతి అర్థం కాలేదు. ప్రభా, ఈ వాక్యం చదువుతూ ధ్యానిస్తున్నటువంటి హెన్రీ ఫ్రాన్సిస్ లైట్ అనేటువంటి పాస్టర్ గారు ఒక మంచి పాటను రాశారు 1847వ సంవత్సరంలో. రాత్రి అయ్యే నన్నెడబాయకు అనే కీర్తన 150 సంవత్సరాల క్రితం రాశారండి. ఆయన 23 సంవత్సరములు బిక్సామ్ సంఘములో సేవ చేసి అనుభవంతో రాసిన ఈ పాట ఎరగనటువంటి విశ్వాసి భూలోకంలో ఉండరు ప్రియులారా. ఆల్ఫ్రెడ్ త్యాగరాజు పామర్ గారు ఈ పాటను తెనిగించారు, అంటే అనువదించారు. నా దేవా నా చేయి ఎందుకు విడిచితివి అన్న భావన కలిగినప్పుడు నిస్సహాయులు కన్నీటితో పాడేటువంటి పాట ఇది. కాబట్టి ఆ పొద్దుగూకిన సమయంలో గుర్తించలేకుండా ఉన్నటువంటి వారి యొక్క పరిస్థితిని గ్రహించుకొని ఈ పాట రాశారు. ప్రభువా, మీకే వందనాలు. అలాగా మేము అయా మంచి మంచి నాయన కీర్తనలు చదువుకుంటూ పాడుకుంటూ నిన్ను ఘనపరచులాగిన మమ్మల్ని చేయండి. మీ నామానికి.